వీడియో చూసేముందు వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ నెల పదమూడు పద్నాలుగు తేదీల్లో చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఇది కన్యారాశిలో ఏర్పడనున్న సంపూర్ణ చంద్రగ్రహణం. రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇలాంటి చంద్రగ్రహణం సంభవించబోతుండడం ఇదే తొలిసారి. పద్నాలుగో తేదీ హోలీ పౌర్ణమి కూడా కావడం దీనికి ప్రాధాన్యత ఏర్పడింది. వైదిక జ్యోతిష్య శాస్త్రంలో గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక వ్యక్తి పుట్టిన కుండలిలో ఉన్న వివిధ గ్రహాలు జీవితంలోని వివిధ అంశాలపై శుభ లేదా అశుభ ప్రభావాలను చూపుతాయి. అయితే సూర్యుడు వ్యక్తి ఆత్మపై ప్రభావం చూపిస్తాడు. అయితే చంద్రుడు మాత్రం మనసుకు అధిపతిగా కనిపిస్తాడు. అందువల్ల వైదిక జ్యోతిష్య శాస్త్రంలో సూర్య చంద్ర గ్రహణాలకు చాలా ప్రాముఖ్యత ఇస్తారు. సూర్యకాంతి భూమికి చేరకుండా చంద్రుడు పూర్తిగా కప్పబడినప్పుడు సంపూర్ణ సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ దృగ్విషయాన్ని సంపూర్ణ సూర్యగ్రహణం అని పిలుస్తారు. సూర్యుడు భూమికి రాకుండా చంద్రుడు పాక్షికంగా అడ్డుకున్నప్పుడు పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ సందర్భంలో సూర్యుడు పాక్షికంగా అస్పష్టంగా కనిపిస్తాడు. దీనిని పాక్షిక సూర్యగ్రహణం అంటారు. అదేవిధంగా భూమి చంద్రుని పూర్తిగా కప్పినప్పుడు సంపూర్ణ చంద్రగ్రహణం సంభవిస్తుంది. సంపూర్ణ చంద్రగ్రహణ సమయంలో చంద్రుడు సాధారణంగా ఎరుపు రంగులో ఉంటాడు. దీనినే బ్లడ్ మూన్ అని పిలుస్తారు. చంద్రునిలోని కొంత భాగం మాత్రమే భూమి నీడలో పడినప్పుడు పాక్షిక చంద్రగ్రహణం ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొదటి చంద్రగ్రహణం మార్చి పద్నాలుగు శుక్రవారం రోజున సంభవిస్తుంది. ఇది సంపూర్ణ చంద్రగ్రహణం. కానీ ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఆస్ట్రేలియాలో చాలా బాగా, ఐరోపాలో ఎక్కువ భాగం, ఆఫ్రికా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, పసిఫిక్ మహాసముద్రం, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, తూర్పు ఆసియా, అంటార్కిటికాలో మాత్రమే ఈ చంద్రగ్రహణం కనిపిస్తుంది. అలాగే అలస్కా, హవాయ్, కెనడా, మెక్సికో కోసం అమెరికాలోని యాభై రాష్ట్రాలలో ఈ చంద్రగ్రహణాన్ని స్పష్టంగా చూడవచ్చు. దక్షిణ అమెరికా పరిధిలోని బ్రెజిల్, అర్జెంటీనా, చిలీలో ఇది కనిపిస్తుంది. పశ్చిమ యూరప్ రీజియన్లో స్పెయిన్, ఫ్రాన్స్, యూకే, ఆఫ్రికాలోని మొరాకో, సెనగల్ దేశాలలో ఈ చంద్రగ్రహణం కనువిందు చేస్తుంది. ఈస్టర్న్ టైం జోన్ ప్రకారం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై ఆరు నిమిషాలకు గ్రహణకాలం ఆరంభమవుతుంది. మూడు గంటల ముప్పై ఒకటి నిమిషాలకు ముగుస్తుంది. సుమారు అరవై ఐదు నిమిషాల పాటు భూమి ఛత్రఛాయలోకి వెళ్లిపోతుంది. చందమామ ఈ సమయాన్ని సూతకాలంగా పరిగణిస్తారు. మార్చి నెలలో ఏర్పడబోతున్న ఈ చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్ గా పిలుస్తారు. సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళరేఖ పైకి వచ్చినప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. భూమి నీడ పడినప్పుడు చంద్రుడు చీకట్లోకి వెళ్లిపోతాడు. దీన్ని చంద్రగ్రహణంగా పిలుస్తారనే విషయానికి తెలిసింది. భూమి మీద చంద్రుడిపై కొంత భాగమే పడినప్పుడు అది పాక్షిక చంద్రగ్రహణం అవుతుంది. అయితే ఈ గ్రహణ ప్రభావం మన దేశంపై ఉండకపోవడం వలన మనకు సూతకాలం చల్లదు. అలాగే మేషం నుంచి మీన రాశి వరకు ఏ రాశి వారిపై ఎలాంటి ప్రభావం ఉండదని కొందరు పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ గ్రహణ ప్రభావం ఏ రాశుల మీద పడదు. అసలు మన భారతదేశంలోనే ఈ సూతక కాలం వర్తించదు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని జై శ్రీరామ్ని కామెంట్ చేయండి.